Welcome to our channel. నేను మీ మాస్టర్ దుర్గాప్రసాద్. ఆరోగ్యంగా ఏ ట్యాబ్లెట్ తీసుకోకుండా నైంటీ ఇయర్స్ మన పూర్వం వాళ్ళందరూ కూడా అలా ఉండేవారండి. అది ఏంటి కారణం ఏంటి అంటే చాలా మంచి విషయాలు వాళ్ళు ఫాలో అయ్యారండి. అది ఈరోజు కూడా నేను దేవుడి దయ వలన ఏ ట్యాబ్లెట్ తీసుకోవట్లేదండి. ఏదో మంత్ ఒక ఇయర్లీ చెకప్ ఉన్నప్పుడు నేను డాక్టర్ సోములు గారి దగ్గరికి వెళ్ళాను. ఏదో షుగర్ టెస్ట్, బీపీ అన్నీ చూసుకుంటే అన్నీ నార్మల్గా ఉన్నాయంటే నాకు తెలీదు. ఆ రిపోర్ట్ తీసుకెళ్ళి ఆ డాక్టర్ సోములు గారికి చూపించా. ఆయన చైతన్యపూర్లో ఉంటారు డాక్టర్ సోములు గారని. ఆయన చూపిస్తే ఇలా రిపోర్ట్ చూసి ఆ డాక్టర్ గారు సోములు గారు మీకు కోటి రూపాయలు ఛాన్స్ అని అన్నారు. నాకు అర్థం లేదు, కోటి రూపాయల ఛాన్స్ ఏంటి అంటే మీరు ట్యాబ్లెట్ వాడడంలో అవసరం లేదండి, మీకు షుగర్ లేదు, బీపీ లేదు, ఏం లేదు, అంత నార్మల్గా ఉందని అన్నారండి. అసలు ఏమిటి అంటే కొన్ని నియమాలు అందరూ అలాగే, అంటే పూర్వం వాళ్ళు ఎలా ఉండగలిగారు, tablets లేవు ఏమి లేవు, హాయిగా ఉన్నారు, మనం కూడా ఎందుకు ఉండకూడదు అంటే నేను స్టడీ చేశానండి. నా విషయంలో నాకు బీపీ షుగర్ లేవు అంటానికి కారణం ఏంటంటే నాకు తెలిసినంత వరకు కొన్ని నియమాలు నేను పాటించా. ఆ నియమాలు ఏంటో చూద్దాం ఒకసారి. మీ అంటే కొంత వయసు వరకు ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలకి ఏది కావాలంటే అది తింటుంటారు, వీళ్ళు కంట్రోల్ చేసుకోరు, నాకేం కాదు, మనం పుట్టిందే తినటానికి. ఆరోగ్యం మీద అవగాహన ఉన్నవాళ్ళు, ఆరోగ్యం పట్ల శ్రద్ధ ఉన్నవాళ్ళు కొన్ని టెక్నిక్స్ పాటిస్తే మొత్తం హండ్రెడ్ ఇయర్స్ వరకు ఏ ట్యాబ్లెట్ లేకుండా హాయిగా ఉండొచ్చు. అది బీపీలు ఉండవు, షుగర్లు ఉండవు, ఏ వ్యాధులు ఉండవు. వాళ్ళు ఏం చెప్పారంటే పెద్దలు బాగా, నేను అంటే న్యాచురోపతి డాక్టర్స్ని కానీ లేదంటే ఆ ninety five years above ninety years వాళ్ళని అడిగినప్పుడు వాళ్ళు చెప్పిన విషయాలు అనమాట. అది వాళ్ళు తీసుకునే బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ కానీ డిన్నర్ కానీ మొత్తానికి ఆ యొక్క ఐటమ్స్లో thirty to forty percent natural food ఉండేలాగా చూసుకుంటున్నారండి వాళ్ళు. అంటే ఏ విధంగా బ్రేక్ఫాస్ట్ ఉందనుకోండి, ఇది బ్రేక్ఫాస్ట్ డ్రై ఫ్రూట్స్ తీసుకుంటారు, లేదంటే ఓన్ లేకపోతే ఈ నైట్ డిన్నర్ ఫ్రూట్స్ తింటారు. లంచ్ ఇది ఏది పడితే అది వాళ్ళకి ఇష్టం ఉన్నంత వరకు తింటున్నారు, అది కూడా కంట్రోల్, ఆయిల్ తక్కువ సాల్ట్ లేకుండా అంటారు కానీ అది కంట్రోల్ లేకుండా తింటుంటారు, ఓకే. కానీ thirty to forty percent natural food ఏంటంటే మార్నింగ్ టైము డ్రై ఫ్రూట్స్ తీసుకున్నారనుకోండి, అది అంటే ముందు రోజు నానబెట్టుకుని డ్రై ఫ్రూట్స్ ఎవరైతే డబ్బులు ఉన్నాయో వాళ్ళకి బాదం, పిస్తా, వాల్నట్స్ అటువంటివి తీసుకోవచ్చు. లేదంటే sunflower, pumpkin, watermelon seeds ఇటువంటివి కూడా తక్కువ రేట్లో ఉంటాయి. ఇవే ఈక్వల్ వాల్యూస్ ఉంటాయి. బీపీడబ్ల్యూ అని జ్ఞాపకం పెట్టుకోండి. బాదం, పిస్తా, వాల్నట్స్ ఈ మూడు విడివిడిగా నానబెట్టుకోవడం, ఆ మూడు కూడా ఇవి న్యాచురల్ ఫుడ్ కింద అవుతుంది. అది ఇది డబ్బులు ఎక్కువైపోతాయి అనుకుంటే ఎస్పీడబ్ల్యూ అంటే సన్ఫ్లవర్, పంప్కిన్ అంటే గుమ్మడికాయ గింజలు, అలాగే వాటర్ మిలాన్ మనకి ఈ పుచ్చకాయ గింజలు అమ్ముతారు. ఇవి ఈ డ్రై ఫ్రూట్స్లో తక్కువ రేట్ అనమాట. ఇవి ఈ మూడు నానబెట్టుకుని కొద్దిగా బ్రేక్ఫాస్ట్ ఈ మూడు కూడా కలుపుకుని తిన్నట్లయితే మనకి అది అంటే అది న్యాచురల్ ఫుడ్. అది లంచ్ వీళ్ళ ఇష్టం, ఏదో పడితే తింటారు. నా విషయంలో ఎందుకు అంత బీపీ షుగర్ లేకుండా ఆరోగ్యంగా ఉన్నాం కారణం ఏంటని చూస్తే నాకు తెలియకుండా ఒక మంచి నియమాన్ని నేను పాటించానండి. అది మాకు ఒక స్కూల్ ఉంది, ఆ స్కూల్లో ఒక హాస్టల్ ఉంది. ఆ హాస్టల్ పిల్లలందరూ కూడా సెవెన్ ఓ క్లాక్కి భోజనం చేశారు. First batch seven o'clock. నేను ఆ పిల్లలతో పాటు కూర్చుని భోజనం చేయడం నాకు అలవాటు. నైట్ టెన్కి పడుకున్నా లెవెన్కి పడుకున్నా నేను పడుకునే లోపు డైజెషన్ అయిపోయింది అనమాట. ఇది మిగతా ఆర్గాన్స్ అన్నీ కూడా లోపల రెస్ట్ తీసుకున్నాయి అనమాట. ఇది ప్రాపర్ రెస్ట్. టెన్కి పడుకున్నాను అనుకోండి, మా తెల్లవారుజామున ఐదు గంటలు లేచేవాళ్ళం. మీకు సెవెన్ అవర్స్ ఎంతో మీకు చక్కగా రెస్ట్ సరిపోయేది అనమాట. ఇది ఈ విధంగా మీరు అంటే థర్టీ టు ఫార్టీ పర్సెంట్ మనం న్యాచురల్ ఫుడ్ తీసుకోవాలి. మీరు బాబోయ్ నేను తినలేను ఇడ్లీ సాంబార్ మొత్తం బ్రేక్ఫాస్ట్ మీరు ఈ దోశలు ఇడ్లీ తిన్నారనుకోండి, లంచ్ కూడా తిన్నారనుకోండి, ఇక ఈవినింగ్ సెవెన్లోపు మీరు ఏం చేయాలి, న్యాచురల్ ఫుడ్ రావాలి. న్యాచురల్ ఫుడ్ అంటే ఏదో ఒకటి బ్రేక్ఫాస్ట్ లేకపోతే డిన్నర్ రావాలి. డిన్నర్ కొంచెం పోనీ బ్రేక్ఫాస్ట్ అది దోశ, ఇడ్లీ, పెసరట్లు, ఉప్మా ఇవన్నీ ఇక అలవాటు పడి పూరీలు అలవాటు పడ్డారనుకోండి. మరి డిన్నర్కి వద్దాం. డిన్నర్కి వస్తే సెవెన్ సిక్స్ థర్టీ లోపు మీరు డిన్నర్ కంప్లీట్ చేయగలిగితే ఇది న్యాచురల్ ఫుడ్. ఏం తినొచ్చు మనం? చక్కటి జామ పళ్ళు ఉంటున్నాయండి, ఇది చాలా స్వీట్గా ఉంటున్నాయి. అవి హైబ్రిడ్వి ఏదో మనకి మార్కెట్లో అమ్ముతున్నారు అన్నమాట, చాలా తీయగా ఉంటాయన్నమాట ఇది. అలాగే అదే బొబ్బాసికాయ ముక్కలు కానీ, కర్బూజా ఉంటుంది, కమలాలు ఉన్నాయి, బత్తాకాయలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకు షుగర్ రానివి, వెయిట్ పెరగనివి. మనం బిఫోర్ సెవెన్ కడుపు నిండా తినేయాలండి. ఇది అర్ధరాత్రి పది గంటలకు ఆకలేసిందని ఏదో డబ్బాలు ఎత్తుక్కుని జంతికలు ఇటువంటివి తినేసారనుకోండి, మళ్ళీ మీ ఆరోగ్యం మామూలే. నీ మీరు ఇంకా మళ్ళీ tablets, బీపీ, షుగర్లు ఇవన్నీ మామూలే. ఇవన్నీ రాకుండా ఉండాలంటే ఎంత అవగాహన లేదు, అది అవగాహన లేకుండా ఉన్నది. ఇప్పుడు అవగాహన వచ్చింది కదా, అందరూ మనం పాటించగలగాలి. పూర్వం వాళ్ళు ఎలా ఉండగలిగారని ఒక స్టడీ చేస్తే మనకి ఇది అర్థమైంది. ఇది కంపల్సరీగా సెవెన్ లోపు మీరు అది డిన్నర్ కంప్లీట్ చేయగలిగితే విత్ న్యాచురల్ ఫుడ్ ఏదో ఒకటి, అంటే మీరు బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ కానీ డిన్నర్ కానీ. ఒకవేళ డిన్నర్ బాగా చేస్తున్నారు, బ్రేక్ఫాస్ట్ బాగా చేస్తున్నారు అనుకోండి, అప్పుడు ఆఫీసులో ఉన్నారు మీరు, ఆ లంచ్ని మీరు ఏం చేయాలి, ఫ్రూట్స్తో గడపాలండి. మీరు మార్నింగే శుభ్రంగా బ్రేక్ఫాస్ట్ చేశారు, ఇడ్లీలు పూరీలు దోశలు తినేశారు, మీకు ఆకలి ఉండదు, కూర్చుని వర్క్ చేస్తున్నారు. లంచ్ మీరు ఓన్లీ వెజిటబుల్స్ తీసుకోండి. ఇవి చక్కగా మీరు ఇంట్లో ప్యాక్ చేసుకుని వెళ్ళచ్చు. ఇవి నేను చెప్పిన జామకాయలు కానీ, అలాగే కమలాలు, ఈ కర్బూజా ముక్కలు ఇవన్నీ కట్ చేసుకుని న్యాచురల్ ఫుడ్కి వచ్చేయండి. ఇలా చేసినట్లయితే మీ ఆరోగ్యం, బీపీ, షుగర్లు ఏమి ఉండవు. ఇంకో నా విషయంలో ఇంకోటి ఏం జరిగిందంటే, నేను ఈ స్కూల్ పర్యవేక్షణలో లేదంటే మాకు హాస్టల్లో ఒక థర్డ్ ఫ్లోర్లో ఉండేది ఇల్లు, గ్రౌండ్ నుంచి ఒక ఐదారు సార్లు పైనుంచి కింద దిగేవాడిని. తెలియకుండానే టెన్ థౌజండ్ స్టెప్స్ నేను కంప్లీట్ చేసేవాడినమాట. ఇప్పుడు చెప్తున్నారు డాక్టర్లు అందరూ per day ten thousand steps మీరు నడవాలని. నాకు తెలియకుండానే ఈ స్కూల్ అంతా తిరగడం, పైకి కిందకు నాలుగైదు సార్లు మూవ్ అవ్వటం, ప్రతి రూము చెక్ చేయడం, ఎదురుగుండా బిల్డింగు పక్క బిల్డింగ్ ఇలా వెళ్ళటం వలన నాకేమైందంటే ఆ టెన్ థౌజండ్ స్టెప్స్ పైనే వచ్చినవి. అంటే వ్యాయామం చేయగలిగాను, అంటే న్యాచురల్ ఫుడ్ తినగలిగాను. అలాగే ఇక్కడ ఏం జరిగింది, ఒక బిఫోర్ సెవెన్ నేను డిన్నర్ కంప్లీట్ చేయగలిగాను అనమాట అండి. ఈ విధంగా కంప్లీట్ చేసినట్లయితే మనకి చాలా మనకి అది ఆరోగ్య సమస్యలు ఉండవు అనమాట అండి. రీసెంట్గా మనం ఒక వీడియో చూసాం, ముఖేష్ అంబానీ కొడుకు అనంత అంబానీ తను బెడ్ ఆఫ్ రోజెస్ కాదు, కొన్ని కో వేల కోట్లు లక్షల కోట్లు ప్రపంచ కుబేరుడి యొక్క కొడుకు, కానీ తనకి ఆరోగ్యం లేదు. మరి ఈ విషయాలను తెలిసి మన వాళ్ళంతా వ్యాయామం చేయాలి, ఒక వన్ అవర్ మీరు ఎక్సర్సైజ్ చేయాలి, నడవాలి, లేదంటే తెలిసిన సూర్య నమస్కారాలు చేయాలి. ఇలాగ మీరు ఏదో ఒకటి ఆ వ్యాయామం చేస్తే, లేదా సూర్య నమస్కారాలు, లేదంటే మీరు తెలిసిన ఎక్సర్సైజులు యూట్యూబ్లో ఎక్సర్సైజులను పెడితే మీరు చేయగలిగిన ఎక్సర్సైజులు మీరు చేయగలిగినట్లయితే, అట్లీస్ట్ నడిచినట్లయితే మీకు ఆరోగ్యం బాగుంటుంది. ఎటువంటి పరిస్థితుల్లోనూ మీరు tablets వాడక్కర్లేదు, హాయి హాయిగా మీరు హండ్రెడ్ ఇయర్స్ ఉండగలరండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. మీ మాస్టర్ దుర్గాప్రసాద్.